ఫస్ట్ ఆఫ్ నిఖిల్ గారు విన్నర్ అయ్యారు ఎలా ఫీల్ అయ్యారు చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యాను హీ డిజర్వ్డ్ దట్ ట్రోఫీ సో అందరూ ఫ్యాన్ కు ఫ్యాన్స్ కు నా థ్యాంక్ యూ చెప్పాలి సో సో సపోర్టివ్ ఫ్యాన్స్ కూడా సో ఐఎమ్ వెరీ హ్యాపీ అలాగే అమ్మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి చేతి మీద ట్రోఫీ ఇచ్చారు సో చూసినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫీల్ అయ్యాను అంత పెద్ద స్టేజ్లు ఫస్ట్ టైం బిగ్ బాస్లో నిఖిల్కు ట్రోఫీ దొరికింది అక్కడ సో నిఖిల్ స్ట్రగుల్ చేసింది బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు గెలిచింది సో ఈ డిజర్వ్ ద ట్రోఫీ యాక్చువల్లీ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ వెరీ హ్యాపీ మీరు విన్నర్ అయిన తర్వాత కలిసారమ్మా నిఖిల్ ని యా ఏం చెప్పాడు నిఖిల్ నిఖిల్ చెప్పింది ఇది నీకోసం కోసం ఇది ట్రోఫీ ఫర్ యూ అమ్మా చెప్పింది హౌస్ లో కూడా అదే చెప్పారు మా అమ్మ ఇప్పటికీ అది హౌస్ లో నాకు ట్రోఫీ ట్రోఫీ ముఖ్యం అక్కడ నాకు నాకు కూడా నాకు క్వశ్చన్ అడిగింది అక్కడ సో నాగార్జున్ గారు నీ ఏమి కావాలి డబ్బు కావాలా సూట్ కేస్ కావాలా ఆర్ ఇది కావాలా సో ఐ టోల్డ్ ఐ ఐ నీడ్ దట్ ట్రోఫీ యాక్చువల్లీ నాకు ముఖ్యం ట్రోఫీ డబ్బు కాదు అభిమానం ముఖ్యం అండ్ నీ ఫ్యాన్ కోసం దిస్ ఈజ్ ఇంపార్టెంట్ ఫార్ అస్ మీ కళ్ళు చూస్తుంటే చాలా ఎమోషనల్ అయ్యారు అనుకుంట నిఖిల్ గారిని పట్టుకుని ఏడిశారు అంటు కొంచెం సో నిఖిల్ గారు ఆ ట్రోఫీ చేతికి రామ్ చరణ్ గారి చేతి నుంచి అందుకోగానే బాగా ఎమోషనల్ అయ్యానని ఇప్పుడే తెలిసింది సో సో చూసినప్పుడు ఏంటి అసలు మీ ఫీల్ నాగార్జున సార్ ఒక బ్లైండ్ అయిపోయాను అక్కడ ఏమి నా బ్రైన్ లో ఏమీ లేదు బ్లైండ్ అయిపోయాను నాకు అది నిఖిల్కు అది కావాలి దట్ ట్రోఫీ ఈ నీడ్ సో అది దొరికింది కదా ఏం చెప్పాలో ఏం చెయ్యాలో అక్కడ బ్లైండ్ అయిపోయాను యాక్చువల్లీ